ఏపీ రాజధాని amaravatiలో విజయవాడ, గుంటూరు నగరాలు క్రమంగా కలిసిపోయే వీలున్నందున ఇప్పటి నుంచే వాటి సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి chandrababu అధికారులను ఆదేశించారు. పట్టణీకరణ కూడా పెరగనుంది కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు వెలుపల ప్రాంతంలో ప్రజల భవిష్యత్ అవసరాలకు వీలుగా ప్రణాళికలు రూపొందించాలని ఆయన సూచించారు. కలెక్టర్ల సదస్సులో భాగంగా పురపాలక, పట్టణాభివృద్ధి శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఆ శాఖ కార్యదర్శి కన్నబాబు ప్రజెంటేషన్ ఇచ్చాక chandrababu మాట్లాడారు. రాష్ట్రంలో పరిశుభ్రత, పచ్చదనం, పర్యావరణం మెరుగయ్యేలా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. త్వరలో మార్గదర్శకాలు జారీ చేస్తామని వెల్లడించారు. దీన్నో ఉద్యమంలా ముందుకు తీసుకువెళ్దామని అధికారులను సీఎం ఆదేశించారు.
Saturday will announce as Swachh Andhra Pradesh Day. Swachhandhra ఒక క్యాంపెయిన్ మోడ్ లో తీసుకెళ్తాం. ఇందులో clean, green, environment protection everything వస్తుంది. గార్బేజ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి పంచాయతీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుకొని సేమ్ యాంగిల్ ఏదైతే గార్బేజ్ ఉందో, వెట్ వేస్ట్ కానీ, డ్రై వేస్ట్ కానీ, లిక్విడ్ వేస్ట్ కానీ, everything has to be dispose. Clean గా పెట్టాలి. ప్రెమిసెస్ మీ జిల్లాలో పరిశుభ్రంగా ఉండాలి. దీనికి ఎంతమందిని వీలైతే అంతమందిని మీరు మొబిలైజ్ చేసుకుంటారు. ఆల్ ఆఫీసెస్ కూడా ఆ రోజు పనిచేయక్కర్లేదు. వాళ్ళ ఆఫీస్ కూడా క్లీన్ గా పెట్టుకోవాలి. ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాలి. ఒక లెగసీ క్రియేట్ చేయాలి. ఫస్ట్ వర్క్ ఇది అయిన తర్వాత ఒక లెగసీ క్రియేట్ కావాలి. ఎక్కడ చూసినా ప్లాంటేషన్ పెట్టడం, ఆ ప్లాంట్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడం, దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్దాం. అందరం పార్టిసిపేట్ చేస్తాం. దానివల్ల over a period of time ఒక లెగసీ తయారవుతుంది. ఇప్పుడు జపాన్కి పోతే కాగితాలు ఎక్కడ బయటేయరు. ఒకవేళ ఎక్కడన్నా ఒక కాగితం కనపడిస్తే తీసి పర్సులో పెట్టుకుని ఇంట్లో పోయి డస్ట్బిన్ వేస్తారు. అందుకే అక్కడ క్లీన్ చేయాలి. క్లైమేట్ కూడా మనకు వస్తుంది. క్లీన్ చేయకపోయినా పరిశుభ్రంగా ఉంటాయి. స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను. Government of India Swachh Bharat report తీసుకొని బెటర్ గా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క స్టేట్ కి స్వచ్ఛ భారత్ వింగ్స్ పెట్టారు, డబ్బులు ఇచ్చారు. కానీ ఇక్కడికి వచ్చినాక అది కూడా క్లోజ్ చేసేసి దగ్గర దగ్గర 80 లక్షల లెగసీ గార్బేజ్ ఓన్లీ పట్టణాల్లో ఉండే పరిస్థితి వచ్చింది.